నమస్కారం అండి, నా పేరు ప్రణేష్ బాబు. మాది కేసర్ దగ్గర యాదగిరిపల్లి చౌరస్తాలో నా dairy farm, VJR dairy farm నాది. నేను గత 9 months అయింది మేము స్టార్ట్ చేసి ఇక్కడ. నాది మామూలుగా అయితే వెల్డింగ్ షాపు, ఫ్యాబ్రికేషన్ వర్క్ నాది. నాకు చిన్నప్పటి నుంచి గేదెల మీద వీటి అక్కడ ఊర్లో మాది ఆంధ్ర, అసలు ఆంధ్రాలో నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ఎక్కువ చదువుకోలేదు, ఈ వీటి మీద ఎక్కువ ఎక్కువ ఉండేవాడిని. ఇంకా 2008లో మా మామయ్య గారు, మా అమ్మ మా నాన్న చనిపోతే మా మామయ్య గారు పెంచారు మమ్మల్ని. ఆయన దగ్గర నుంచి వెల్డింగ్ షాప్ పని నేర్చుకుంటా. ఇది బీత్ అనేది పోలేదు. చిన్నప్పటి నుంచి వీటి మీద కొద్దిగా నాకు చాలా ఇష్టం ఉండే. ఎప్పటి నుంచో 3-4 ఇయర్స్ నుంచి పెడదాం అనుకున్నాను, సరైన చోటు దొరక్క ఇట్లా సెట్ కాక ఊరుకున్నా. ఈ లాస్ట్కి దొరికింది ఈ షెడ్. ఇక్కడ స్టార్ట్ చేసి 9 months అవుతుంది. మనం హర్యానా నుంచి తీసుకొచ్చాం. ఫస్ట్ 10 గేదెలతో స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు ఇవాళ మొత్తం అన్నీ కలిపి ఒక 40 దాకా అయినాయి. దూడలు, గేదెలు, ఆవులు అన్నీ 40 అయినాయి. మనం ఇక్కడే అంతా మిల్కింగ్ అంతా ప్యాకింగ్ చేసుకుని నేను సిటీకి పంపిస్తాను మొత్తం మన కస్టమర్లకు. పర్ డే 100 లీటర్స్ పంపుతున్నాం ఇప్పటికి. 110 అవుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. అన్ని హౌసెస్కే పోతాయి. దమ్మాయిగూడ, నాగారం, మల్కాజ్గిరి వరకు పోతుంది మంది. మల్కాజ్గిరి ఇటు బాలాజీ నగర్ వరకు మనం సేల్ చేస్తున్నాం. అంతా కస్టమర్కి మంచి ప్యూర్ పాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మనం అంతా మేత కూడా, ఫుడ్ కూడా అంతా ఆర్గానిక్ టైప్లో ఫుడ్ అంతా మంచిగా చేస్తున్నాం. మళ్ళీ కస్టమర్ కోసం సీసీ కెమెరా కూడా పెట్టాం. మీరు ఏ dairy ఫామ్లో కూడా సీసీ కెమెరా ఉండదు. మనం పాల కోసం కస్టమర్ ప్రతి వాళ్ళు పాలు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అది ఇది అనేసరికి ఇంకా మనం చెప్పాలంటే మాటల్లో చెప్తేనేమో ఎవరికి అర్థం కావట్లే. ఇంకా ఆ ఉద్దేశంతోనే మీరు ఏ dairy ఫామ్కి వెళ్ళినా సీసీ కెమెరా ఉండదు. నా dairy ఫామ్లో నేను సీసీ కెమెరాలు పెట్టి ఎవరికైనా సరే పాలలో డౌట్ ఉంటే ఎనీ టైం చెక్ చేసుకోవచ్చు. నాది యాప్ ఇస్తాను, లింక్ ఇస్తాను. మన వాళ్ళు పాలన్నీ చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడు పిండుతారు, టైమింగ్స్ ఇస్తాం. ఆ టైం అని బట్టి యాప్ ఓపెన్ చేస్తే ఎనీ టైం చెక్ చేసుకోవచ్చు. మనం ఏ దానా వాడుతున్నాం, ఏ ఫీడ్ పెడుతున్నాం, పాలు ఎలా పిండుతున్నారు, ఎలా ప్యాక్ చేస్తున్నారు అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. 10 తీసుకొచ్చాం హర్యానా నుంచి. అది డైరెక్ట్ హర్యానా ఆర్డర్ ఇచ్చాము. వాళ్ళు మనకు వీడియో పెట్టారు, అన్నీ సెలెక్ట్ చేసుకున్నాం. ఒక ఆయన పరిచయం ఉన్న ఆయన తీసుకొచ్చాడు. ఆయన ద్వారా నేను పంపించాను. వీడియో పెట్టారు వాళ్ళు. అంటే ఇప్పుడు హర్యానా అనేది ఇటువరకు అంటే వచ్చి సెట్ అవ్వాలంటే ఇబ్బంది పడేది, కానీ ఇప్పుడు అంతా వాతావరణానికి ప్రతి వాళ్ళు హర్యానా పోయే తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర గేదెలను కానీ ఇక్కడ కానీ ఎవరు వాడలేదు, ప్రతి వాళ్ళు హర్యానా పోయి తీసుకొస్తున్నారు. నేను అలానే హర్యానా నుంచే తీసుకొచ్చా. 10 ఈటలు తీసుకొచ్చాను. 10 అయిపోయినాక మళ్ళీ అవన్నీ చూడు కట్టి మళ్ళీ ఇంకొక 10 తెచ్చాం. ఒకటొకటి అంటే ఒక్కొక్క పాలు తగ్గుతున్నా ఉంది. ఇప్పుడు మన 100 రేట్లు 100 లీటర్లు మనకి ఉంది. ఆ 100 లీటర్లు తగ్గిన కొద్దికి ఒక గేదెని ఒక గేదెని ఒక గేదెని అట్లా తీసుకొచ్చాను. ఇప్పుడు 20 గేదెలు అయినాయి మొత్తం. ఇప్పుడు ఇవన్నీ చూడి అవుతాయి. మళ్ళీ కొన్ని ఈనాక ఇక సైకిల్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంక మనకు ప్రాబ్లం ఉండదు. ఇక తర్వాత ఫ్యూచర్లో ఏమైనా పాలు పెరిగితే కొనుక్కోవాలి, కానీ ఇప్పుడు ఉండటి వరకు అయితే మనకు 100 లీటరు 110 లీటర్ సరిపోతున్నాయి. హర్యానా నుంచి వాళ్ళు గ్యారంటీ ఏం లేదు, 110 లీటర్లు మనకు గ్యారంటీ ఇచ్చారు. 10 గేదెలకి, 10 గేదెలకి 110 లీటర్లు గ్యారంటీ ఇచ్చారు. రోజుకి 110 లీటర్లు గ్యారంటీ ఇచ్చారు. వాళ్ళే వచ్చి ఒక 15 రోజులు ఇక్కడ ఉండి, ఒక ఇద్దరు మనుషులు ఉండి, వాళ్ళ మనుషులే ఉండి మొత్తం షెడ్ చేసి మనకన్నా పాలు చూపించినాక వాళ్ళు పోతారు. కాకపోతే వాళ్ళకి డబ్బులు మనమే ఒక రోజు 200 కాడికి మనమే పే చేయాలి, ఫుడ్కి వాటికి మనమే ఇవ్వాలి. అంతా సెట్ చేసి వెళ్ళారు. సెట్ చేసినాక ఇంకా అంతా మనమే చూసుకున్నాం, ఇంకా ఎవరితోనూ పని లేకుండా. ఇంకా అంటే మనకు దీని గురించి అందరూ ఇప్పుడు షాప్ ఉంది కదా, నువ్వు షాప్ చూసుకోవచ్చు కదా, నీకెందుకు ఈ వ్యవసాయం అంటే, నేను ఆల్రెడీ బయట వ్యవసాయం కూడా చేస్తున్నాను. 30 ఎకరాలు వరి, మొక్కజొన్న, మిర్చి అవి కూడా పండిస్తా. నాకు వెల్డింగ్ షాప్ ఉంది, కొన్ని బిల్డింగ్లు కూడా కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతాను నేను. బిల్డింగ్లు కూడా ఉన్నాయి. కానీ ఆ పని చేస్తే నాకు అంత మనస్తృప్తి అనిపించలేదు. ఈ ఫామ్లో నేను రోజు వచ్చి పొద్దున సాయంత్రం ఇక్కడికి వచ్చి ఒక గంట ఉంటే నాకు ఆ మనశ్శాంతిగా మంచిగా బాగుంటుంది. ఆ ఉద్దేశంతోనే ఇది ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో ఉంది. అందుకే ఒక ప్యాషన్ తోటే, ప్యాషన్ ఇంకా అన్ని ఆవులు, మనకు ఫస్ట్ నుంచి ఆవులు ఇవి అంటే చాలా ఇష్టం. ఇక సరే ఆవులతో పాటు ఇక గేదెలు కూడా పెట్టుకుంటే బాగుంటుంది, ఇది కూడా ఒక బిజినెస్ లాగా. మా బామరిది ఉన్నాడు, వాడు కూడా ఖాళీగా ఉంటున్నాడు, సరే వాడిని కూడా దీంట్లో దించుదామనే ఉద్దేశంతో వాడిని దీంట్లో పెట్టారు. దేశవాళీ ఆవులేనాయి. నేను ఈ హెచ్ఎఫ్లు జెర్సీలు ఇవి నాకు ఇష్టం ఉండదు. అంటే కస్టమర్కి కొందరు ఏం చేస్తారంటే హెచ్ఎఫ్లు తెచ్చేసి పాలు ఎత్తుకొచ్చి 110 రూపాయలు అవి పోస్తారు. మనకు అట్లా ఇష్టం ఉండదు. అందుకే నేను ప్రతిదీ సీసీ కెమెరా పెట్టిన. వాళ్ళ కస్టమర్ కూడా ప్రతిసారి చెక్ చేసుకోవచ్చు, నేను ఏ ఆవు పాలు ఇస్తున్నాను కూడా వాళ్ళు ఆ నమ్మకంతో. ఇప్పుడు ఆవు పాలు నేను 120 రూపాయలు పోస్తున్నా, గేదె పాలు 100 రూపాయలు పోస్తున్నా, నా ఇంటికి కాంచి 100 రూపాయలు పోస్తున్నా. ఆ నమ్మకంతోనే ఇంకా అందరు కస్టమర్లు ఇంకా సెట్ అయ్యారు. ఇంకా ఇప్పుడు కూడా కొద్దిగా పెరుగుతూ ఉన్నారు. పెరిగిన కొందుకు ఇంకా గేదెలను కూడా తీసుకొద్దామని ఆలోచన. ఇప్పుడు super Napier, red Napier, smart Napier, ఎండుగుట్టి కూడా లోడు కర్ణాటక నుంచి లోడ్ వస్తుంది. 15 రోజులకు ఒకసారి లోడ్ తెప్పిస్తాను. తర్వాత దానా అనేసరికి గోధుమ పొట్టు, పత్తి చెక్క, కంది చున్ని, పల్లి, మొన్న అయిపోయింది పల్లి, తర్వాత కొబ్బరి, ఇవన్నీ కూడా నేను నెలలో కనీసం 10 రోజులు కొబ్బరి చెక్క, పల్లి చెక్క, నువ్వు చెక్క అన్నీ తీసుకొస్తాను. గానగ నుంచి తెప్పిస్తాను. సీతాపల్లి మండిలో గానగ ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే అవగానే మనకు ఫోన్ చేస్తారు. 400-500 కేజీలు అవగానే ఫోన్ చేస్తారు, సార్ రెడీగా ఉందని. వాళ్ళు ఆటోలో వేసి పంపించేస్తే మనం డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాం. ఒక 15 రోజులేమో మామూలు ఈ దానాలు వేస్తారు. ఇంకా అన్ని ఇంకంతా చాప్ కట్టర్తోనే చేస్తాం. ఆ క్వాలిటీ చాలా తేడా వస్తుందండి. ఇప్పుడు మామూలుగా పెట్టే దానాకిను ఈ పల్లి చెక్క వేస్తే టేస్ట్ మారుతుంది, ప్లస్ ఎస్ఎన్ఎఫ్ ఫ్యాటు పెరుగుతుంది. కస్టమర్ పోస్తున్నాం, మన కేంద్రాన్ని పోస్తేనేమో అది వేరే ఉంటుంది. కస్టమర్ పోసినప్పుడు వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తారంటే ఈ మేగడ బాగా కడుతుందా, లేదా వెన్న బాగా వస్తుందా, పెరుగు ఎట్లా ఉంది, ఇదే చూస్తారు. కాబట్టి అన్ని రకాలు వాడాల్సి వస్తుంది. ఇప్పుడు నేను తెచ్చుకున్నాయన్ని ఈ పక్కన ఉన్నది ఇది బన్నీ, ఈ బన్నీ గేదెలు మళ్ళీ ఒక నా దగ్గర 6-7 గేదెలు బన్నీ తెచ్చిన, ఇది ఇప్పుడు 8 లీటర్లు పూటకిస్తుంది. ఈ స్పెషల్ అంటే ఇది బన్నీ గేద, దీన్ని 1,80,000 పెట్టి తెచ్చిన, శంషాబాద్లో కొనుక్కొచ్చిన.
ఇది పూటకి 8 లీటర్లు ఇస్తుంది. ఇది ఇట్లాంటివి మన దగ్గర ఇప్పుడు అన్ని మనం ఏంటంటే మనం తెచ్చుకుంటే వాళ్ళు ఇచ్చేదేమో ఒక లెక్క ప్రకారం ఇస్తారు. మనం ఏంటంటే మన సెలక్షన్ ప్రకారం ఒక్కొక్కటి నేను మంచి బ్రీడ్ పాలు ఇచ్చే పెంచుకుందామని. అందుకని బన్నీ ఉండే మా దగ్గర, జఫరాబాదీ ఉంది, ఇక్కడ జఫరాబాదీ ఉంది, బన్నీ ఉంది, హర్యానా ఉంది, మిన్నీ గేదెలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. అన్ని జాతులు మెయింటైన్ చేయాలన్న ఒక ఉద్దేశంతోనే మనం చేస్తాం. మీ గేదెల్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి. మెయిన్ ఏంటంటే కష్టపడాలి. ఏదో మనం ఎక్కడో ఉండి దాన్ని రన్ చేయాలంటే కాదు కదా. ఇప్పుడు మేము ఆఫీస్లో పని చేసుకుంటే ఇక్కడ dairy farm నడపాలంటే నడపలేం. ఇప్పుడు మా వాళ్ళు ఉన్నా కూడా నేను రోజు 2 పూటలు వచ్చి దీన్ని అన్ని చెక్ చేసుకుని, ఇప్పుడు ఈ గేదెలకు ఎట్లా నేను చెక్ చేసుకుంటా, వాడికి అంత ఐడియా తెలియదు. ఈ బీహార్ వాళ్ళు ఉన్నారంటే అది మేత తింటుందా, నవరేస్తుందా, లేకపోతే ఏంటి అని నేను మొత్తం చుట్టూ తిరిగి వస్తా, అది ఎట్లా ఉంది అట్లా నేను రోజు 2 సార్లు వచ్చి నేను చెక్ చేసుకుంటా. అండ్ ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్, ఏదైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని బట్టి అదే సక్సెస్ అవుతుంది. ఇంట్రెస్ట్ లేకుండా ఏదో కమర్షియల్గా పాలు అమ్మాలి చేయాలంటే దీంతో చేయలేం. అందులో ఓపిక ఉండాలి. మినిమం 2 years అయితేనే దీంట్లో లాభాలు వస్తాయి. ఇప్పుడు నాకేం రూపాయి లాభం రావట్లేదు, దాని ఖర్చులకి దాన్ని పెట్టేదానికి వచ్చేదానికి పోతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ మనకు మిగిలినట్టే. ఇప్పుడు ఈ కట్టి తెచ్చిన 10 గేదెలు మళ్ళీ కట్టి దూడలు బ్రీడు ఇవన్నీ దూడలు కూడా కట్టినాక మళ్ళీ దూడలు పెరుగుతాయి కదా. మరి ఈ బ్రీడు మనం పెంచుకుంటే ఏ మనకు రేపు ఆస్తి. అది సక్సెస్ అవ్వాలి అంటే కొద్దిగా ఓపిక పట్టాలి. 2 years అయితే పక్కా ఓపిక పట్టాలి. 2 years తర్వాతే ఏదైనా మనం దాని గురించి ఆలోచించాలి. ముందలే మనం పెట్టగానే నాకు డబ్బులు రావాలి అని ఆలోచించే లెక్కైతే dairy farm రావాల్సిన అవసరం లేదు. ఓపిక ఉంటేనే dairy farm పెట్టగలగాలి. ఓపిక లేనిదే dairy farm అస్సలు కుదరదు. అందుట్లోకి దాంట్లో వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇప్పుడు నేను పాలు పిండుతాను, మిషన్ కట్ చేస్తాను, అన్నీ చేస్తా, పాలు పేడ తీస్తాను, మొత్తం చేస్తాను నేను. మొన్న బీహారాలు ఉన్నా లేకపోయినా ఫస్ట్లో మేము వాళ్ళు వెళ్ళిపోయినా కూడా బీహారాలు సెట్ కాలే నాకు. 10 గేదెలు మేమే పాలు పిండుకోవటం, మళ్ళీ మేమే పోసుకోవటం, 3 గంటలకు లేచి తెల్లారగట్ట 3 గంటలకు లేచి వచ్చి మళ్ళీ ఇటు పని చేసుకుని నేనే పోయి పాలు పోసి వచ్చా 3 నెలలు. ఇద్దరం మా బామ్మర్ది ఒక సైడ్కి వెళ్ళాం, నేను ఒక సైడ్కి, ఇద్దరం 3 నెలలు మేమే పోసుకున్నాం పాలు. అట్లా ఇక కష్టపడితేనే దీంట్లో లాభం ఉంటుంది. లాభం లేకుండా ఏ పని ఉండదు. కష్టపడాలి, 2 years ఓపిక ఉండాలి, ముందర ఓపిక ఉండాలి. ఓపికలో ఉంది dairy ఫామ్లో చేయలేము. ఇన్వెస్ట్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి మనం వాటిని ఓకే ఇంజక్షన్ చేయాలి, అయి పిండాలి ఈ పిండాలంటే కాదు. అవి ఇచ్చేదే దానికి ఎంత కెపాసిటీ ఉందో అంతే వస్తుంది. కానీ నువ్వు నీ డబ్బులు రావాలని పిండాలంటే అది రాదు కదా. దీన్ని 1,80,000 పెట్టి తోలుకొచ్చిన నేను. దీనికి దానా అన్నీ పుష్కలంగా పెడితేనే రేపు నాడు నాకు ఒకవేళ నాకు అవసరం లేకపోతే అమ్ముకుంటే 1,80,000 పోతుంది. లేదు దీని ఒక్క పాలకే చూసుకుంటే దీన్ని మళ్ళీ కటికాడికి అమ్మాలి కోసుకోవటానికి. అది మనం అట్లా చేయలేం. నా గేదెలు ఎప్పుడు కూడా నా దగ్గరికి వచ్చినాయి అంటే 3-4 గీతలు మన దగ్గర ఉండాలి, అవి అది పాలు ఇవ్వాలి అంతే, బ్రీడ్ డెవలప్ అవ్వాలి. అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు హర్యానా నుంచి తెచ్చడానికి కారణం, ఇప్పుడు ఇక్కడ పోయినా మన ఆంధ్ర పోతే కూడా 4 లీటర్లు ఇచ్చే ఉన్నాయి. హర్యానా నుంచి వచ్చే గేదెలకి ఏంటంటే ఒక పాలు ఎక్కువ ఇస్తాయి. ఇప్పుడు ఇక ఆంధ్ర నుంచి తెస్తే 5 నెలలు 6 నెలలు తన్నేస్తాయి ఇవ్వు. ఇప్పుడు అది ఇప్పుడు హర్యానా నుంచి వచ్చినట్టు 9 నెలలు 10 నెలలు ఒక్కొక్క గేదె మనకు ఆపే వరకు కూడా ఇస్తుంది. ఇప్పుడు మిన్ని గేదె ఉంది, నువ్వు మిన్ని గేదె చూసింది ఏంటి, అది పాలు సూడిది ఎక్కువైపోయింది అని ఆపేసి 7 నెలలు అయిపోయింది సూడి. పాలు ఇస్తానంటే ఆపేసి ఇంకా దూడ కూడా తాపమంటే ఆపేసేయమంటే ఆపేం దాన్ని. అందుకని ఇంకా అట్లా హర్యానా అట్లా ఉంటాయి. అదే ఆంధ్ర నుంచి తీసుకొస్తే ఆంధ్ర నుంచి తక్కువ రేటుకి వస్తాయి, కానీ 5-6 నెలలు తన్నేస్తుంది, దానివల్ల లాభం ఉండదు, dairy farm సక్సెస్ కాదు. నా దాంట్లో మీరు ఎక్కడైనా dairy farm చూసే ఉంటారు. ఇప్పుడు అన్ని దూడలు, అన్ని గేదెలకు అన్ని దూడలు ఉన్నాయి. ఆఖరికి కట్టిన గేదెలు కూడా ఒక్క దూడ కూడా బయటకు పోలే, అన్నిటికీ అన్నీ ఉన్నాయి. ప్రతి ఇప్పుడు 22 గేదెలు ఉంటే 22 దూడలు ఉంటాయి నా దగ్గర లెక్కేసుకుంటే, ఆవుల దూడలు కానీ గేదె దూడలు కానీ. వీటిని కూడా పెంచుదామని మనం అమ్ముకోలేము. వీటిని కూడా పెంచి వాటిని పెద్ద చేస్తేనే మనకు లాభం. ఆ 2 years ఇది కట్టాలి దూడ అన్నప్పుడు, ఆ 2 yearsలో మనం కట్టిస్తే అది కూడా ఈనప్పుడు ఇక లాభాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు మనం తీసుకోవాలి డబ్బులు. 100% కావాలి. దూడలకు సపరేట్ కేర్ లేకపోతే కష్టం. దానికి డివార్మింగ్ చేయాలి, విటమిన్స్ టానిక్ ఉంటుంది, విటమిన్స్ టానిక్ తాగిపించాలి, కాల్షియం వేయాలి. ఇప్పుడు వచ్చినప్పుడు ఒక దూడ చనిపోయింది, ఒక గేదె ఉంది, ఫస్ట్ గేదె అది నెంబర్ 1 అది చనిపోయింది. ఇంకా అక్కడి నుంచి మనం దూడను బాగా కేర్ తీసుకుని 2 రోజులకు ఒకసారి రోజుకు కాల్షియం వేయటం, మినరల్ మిక్చరు ఇవన్నీ అన్ని సంపాళ్ళు చూసుకుంటే ఇట్లా తయారవుతాయి. ఒకటి పాలు వదిలేస్తే దూడ రెడీ అవ్వదు. అయిపోయి ఎక్కువ పాలు వదిలితే పారుతాయి, తక్కువ వెళ్తేనే బక్క అయిపోతాయి. అది కాకుండా మనం విటమిన్స్, కాల్షియం, తర్వాత ఈ మినరల్ మిక్చర్ అన్నీ కలిపి వీటికి దానా, ఇప్పుడు దానా కూడా అలవాటు చేసాం మొత్తం. ఇంక ఇప్పుడు పాలు తాగినా తాగకపోయినా ఇంకేం కాదు వాటికి. ఇదంతా లీజేనండి, మన సొంతమేం కాదు, అంతా లీజుగా తీసుకున్నాం. లీజుకి తీసే మొత్తం ఇవన్నీ రెడీ చేసుకున్నాను నేను. ఇక అదంతా ఏంటంటే ప్యాషను, దాని మీద ఇష్టం ఉండాలి. ఏది చేయాలన్నా కూడా ప్యాషన్ ఇష్టం ఉంటేనే దాని మీద కష్టం లేకుండా మనం పని చేయగలుగుతాం. అంతేగాని ఏదో లాభాల కోసం చేస్తే కానీ రాదు. దీని మీద తొందరగా లాభం రాదు. ఎవరు ఒకళ్ళు ఏంటంటే పెట్టగానే మనం ఒక 20 లక్షలు పెట్టాం, దాని పెట్టుబడి లాభం అన్నీ ఒకటే నెలలో వచ్చేయాలి, 2-3 నెలలు మనం సంపాదించాలంటే కాదు. ఇది స్లోగా నిదానంగా డెవలప్ అయ్యే పని ఇది. ఆ సెలక్షన్ కూడా ఇంపార్టెంటే, సెలక్షన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ మనకి నేను యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రాలో చూసుకున్నాను, కానీ అప్పుడు బర్రెలు మనకి అక్కడ మేపాము. కాకపోతే ఈ బ్రీడు కొత్తగా మనం పెట్టడం, హర్యానా నుంచి తేవడం కొత్త అని మనం ఒక ఆయన ధర్మారెడ్డి గారని ఆయన ఉంటే, ఆయన మా ఫ్రెండే, ఆయన నుంచి మనం చెప్పాం, ఆయన లోడ్ చేసాడు, మనం కూడా సెలెక్ట్ చేసుకున్నాం. ఇంకా కొద్ది గొప్ప మనకు అన్నీ తెలుసు. ఊళ్ళో ఉండగానే పాలు పిండటము, నేను పాలు కేంద్రానికి పోసి రావటం, మా తాతయ్య గారు ఉన్నప్పుడు అన్నీ నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచే. ఇంకా అది అలవాటు ఉండి మనం స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు సెట్ అయింది. ఇంకా లెక్కలేదు, ఇక అది పెరిగిన గుందుకి తేటమే కానీ బయటికి పంపించేయలేవు. ఇక అది 100 అవుతుందో 50 100 అట్లా ఎంత అయినా సరే. ఇంకా దీన్ని ఇప్పుడు ఈ దూడలన్నిటికీ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు బయట షెడ్ వేయాలి, వీటి సపరేట్ ఒక షెడ్. పాలు వదిలేసినాయి అంటే ఇంకో 2-3 నెలల్లో పాలు వదిలేస్తాయి. దీన్ని సపరేట్ షెడ్ వేసేస్తా బయట, ఈ దూడలన్నీ బయటకు వెళ్ళిపోతాయి, మళ్ళీ కొత్తవి వస్తాయి. ఇప్పుడు ఈ సూడి గేదెలన్నీ మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. అట్లా ఇక్కడ అన్ని పాత పాడి వస్తాయి. అట్లా ఒకటి ఒకటి ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గించేది ఏం లేదు. ఇంకా మనం అమ్మేది తగ్గించేది ఏం లేదు. ఇప్పుడు బుల్లు ఒకటి ఉంది ఆల్రెడీ, దాన్ని మీ ముర్రాది బుల్లు డెవలప్ అవుతుంది. ఇంకా దాన్ని పెంచుకుని అట్లా చేద్దాము. ఈసారి ఒకసారి ఇప్పుడు శమనేపిస్తే నెక్స్ట్ ఇయర్కి అది వచ్చేస్తుంది. ఇక దాన్ని డెవలప్ చేసుకుంటే చాలు కదా అన్న ఒక ఉద్దేశంతో ఈసారి బుల్లు తేలేదు. శమను అనేది ఒక్కొక్కసారి సక్సెస్ అయితే ఒక్కొక్కసారి సక్సెస్ కాదు. ఈ బుల్లు అనేది ఉంటే గేదె కూడా మంచిది. అది మనం శమన వేయించకూడదు, గేదె ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు శమన వేపిస్తే మనం బుల్లుతో క్రాస్ చేపిస్తేనే గేదెలు మంచిగా తొందరగా సెట్ అవుతాయి, పాలు కూడా బాగా ఇస్తుంది. ఇప్పుడు ఏదైనా బుల్లుతోనే కదా, బుల్లు మంచిది ఉంటేనే milk లైన్ అన్ని దూడ పుట్టేది బాగుంటుంది, దాది పాలు మంచిగా ఇస్తుంది. మనకు బ్రీడు బాగుంటేనే కదా పాలు వచ్చేది. బ్రీడ్ లేనిది మనం ఇప్పుడు శమన ఏమన్నాను, నువ్వు ఒక ఆవు కేపిస్తే వాడు వేసాడు దెర్శి, ఒంగోలు దగ్గర బాబు మంచి బ్రీడ్ అంటే దెర్శి తెచ్చేసి.
ఇప్పుడు అదే బుల్ మన దగ్గర ఉంది, ఇప్పుడు ఒంగోలు ఉంది, అది క్రాస్ చేసి 100% ఒంగోలు మంచిది పుడుతుంది. అందుకే అందరిని నమ్మలేం. ఇప్పుడు ఒక ఆయన వేస్తున్నాడు కాబట్టి ఆయన్నే నమ్మి మనం ఇప్పుడు శమన వేయించాం. ప్రస్తుతానికి నాది 1 year అయితే నా దూడ వచ్చేస్తుంది. దాన్ని బట్టి చేయాలి. చాలా ఇంపార్టెంట్. మార్కెట్ లేనిది పాలు ఏం చేస్తాను, నేను తెచ్చినప్పుడు నాకు మార్కెట్ లేదు. కేంద్రం కాడికి తీసుకెళ్తే వాడు మాకు పాలు ఎక్కువైపోయి నాకు వద్దన్నాడు. ఆ పాలు ఏం చేసుకోవాలి అలా లేదు. 2-3 సార్లు తిరిగాను. ఆఖరికి మనకు తెలిసిన వాళ్ళందరికీ ఫ్రీగా హాఫ్ హాఫ్ లీటర్ నేను పనిచేసాను వచ్చిన రోజు. ఇంకా అక్కడి నుంచి ఒక 2-3 వాటర్లు చూసుకున్నాం. వాళ్ళ తక్కువ రేట్లోనే ఫస్ట్లో వచ్చినప్పుడు 60-50 రూపాయలు వాడి కేంద్రం కాడ పోస్తే ఏముంటాయి, 50 రూపాయలు దాని దానా ఖర్చుకు రావు. ఇక నిదానంగా 2 నెలలు 3 నెలలకి నేను ఇక తెలిసిన కస్టమర్లకు వాళ్ళకి చెప్పుకుని అంతా మార్కెటింగ్ చేసుకున్నా. మార్కెటింగ్లోనే మెయిన్, మార్కెట్ ఫెయిల్ అయ్యేది మెయిన్ మార్కెట్కే. నువ్వు కేంద్రానికి పోస్తే దీని ఖర్చుకు రావు. అది ఇచ్చే 7-8 లీటర్లు దాని తింటాకి దాని మేతకి వాడి జీతగాడి సరిపోతాయి, మనకేం ఉండవు. ఇక్కడ హైదరాబాద్ నాగారం, దమ్మాయిగూడ, మల్కాజ్గిరి, ఏఎస్రావు నగరం, నేరేడుమెట్టు, బాలాజీ నగర్ వరకు వెళ్తున్నాయి. ఓన్గానే మేము మా కుర్రాడు తీసుకెళ్ళి పోసి వస్తారు, బీహార్ వాడు తీసుకెళ్తారు. మా ఇక్కడేమో ఇద్దరు వెళ్తారు 2 బళ్ళ మీద. ఒకళ్ళేమో లోకల్ పోసి వస్తారు, ఒకడేమో లాంగ్ తిరిగి వస్తాడు. పొద్దున్న 5ంటికల్లా ప్యాకింగ్ అయిపోతుంది. 5ంటి కాడ నుంచి ఇక 6ంటికల్లా వాళ్ళ కాడ పాలు వెళ్ళిపోతాయి. 3ంటి కాడ స్టార్ట్ అవుతుంది ఇక్కడ పని, మెయింటెనెన్స్ మొత్తం. ఇక అన్నీ ఫస్టే 3ంటికి లేస్తారు. 3 గంటలు లేవగానే ముందర కుట్టి వేస్తారు, కుట్టి వేసి దానా వేస్తారు. అదొక గంట మళ్ళీ తింటాయి. తిన్నాక ఇక మళ్ళీ 4ంటికి పాలు స్టార్ట్ చేస్తారు. పాలు స్టార్ట్ అయినాక ఇంకా 5ంటికి ఒక గంటలో తీసేస్తారు మొత్తం పాలు. ఇక మావాడు పీసిని తీసినాడు, మావాడు ప్యాకింగ్ చేస్తాడు. 6ంటికల్లా స్టార్ట్ అవుతారు. ఇంకా మళ్ళీ 7, 7:30 కల్లా రిటర్న్ వచ్చేస్తారు మొత్తం. 100% ఉండాలి. ఓనర్ దగ్గర లేకపోతే బీహార్లో ఏం చేస్తాడు? ఇప్పుడు నేను పొద్దున్న వచ్చాను, వాటికి మేత వాడు, ఆవులకు మేత ఇలా, అదేమంటే కుట్టి అయిపోయింది సార్ అంటాడు. అరే గుడ్డి గడ్డి కట్టేసి కట్ చేసి ఏరా అంటే ఇప్పుడు వేస్తున్నాం అంటాడు. యాక్చువల్గా ఏంటంటే పాలు పిండేటప్పుడు 3ంటికాడ ఒకసారి వేస్తాడు. తర్వాత మళ్ళీ కడిగి 10, 10:30 కల్లా అంతా సాఫ్ చేసుకుని కడుక్కుని మళ్ళీ ఒకసారి వేయాలి. రోజు 4 టైమ్స్ వేస్తాను నేను. యాక్చువల్గా అంటే ఒకసారి ఏంటంటే 2 టైమ్సే. పొద్దున్న 3ంటికి వేస్తారు దానా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ 3ంటికి వేస్తారు. మన అట్లా కాదు, ఒకసారి 3ంటికి వేస్తాం. 3ంటికి వేసినాక మళ్ళీ ఇక అన్ని కడిగి సాఫ్ చేసినా మళ్ళీ 10ంటికి వేపిస్తాం. అది నేను వచ్చేసరికి అవి చూస్తూ ఉన్నాయి. దాన్ని చూస్తాను నేను, గేదెలు రాగానే డొక్క నిండిందా లేదనేది చూస్తా. చూస్తే అవి అన్నీ అంత లోన పోయి ఉన్నాయి. నేను ఇక వాడిని పిలిచి వాడిని తిట్టి మళ్ళీ మేత వేయించా అన్నిటికి. ఇప్పుడు ఆ మిన్ని గేదె ఉంది, అది ఊరుకోదు. ఆడు గంపేసి వెళ్ళాడు, అది తినేసి మళ్ళీ ఆడింకా చూస్తుంది, అరే ఇంకో గంపే అని చెప్పి వాడికి మళ్ళీ మేత వేయించిన. అంటే మనం చూసుకోవాలి. ఇట్లా చూసుకోపోతే ఏ ఒక్కటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకేం అవసరం లేదు. ఏదైనా రోగం వచ్చిందా లేదా తినక ఏదైనా వీక్ అయినా సార్ అది వీక్ అయిపోయింది దాన్ని పంపించే అంటాడు. వాడిదేం పోయింది, పోయేది మంద కదా, వాడి జీతం వస్తుంది. వాడి మన దగ్గరుండి అటు నాలా పాలనా ఏది బాగుంది ఏది బాగా ఇంజక్షన్ చేయించుకుంటా అన్నీ చేసుకుంటా ఉంటేనే ఈ dairy farm. లేదు అంటే ఇది ఇటే పోతాయి ఎటే పోతాయి, మనకి ఏమి రావు. ఇప్పుడు 1,50,000 పెట్టి గేదెను తెచ్చినప్పుడు దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటేనో ఆ 1,50,000 మనకు రిటర్న్ వస్తాయి. దాన్ని అటు ఇటు కాకుండా వదిలేస్తే ఆ 1,50,000 రావు కదా, దాన్ని 50-60 వేలు కూడా కొనరు.
అది ప్రాబ్లం. పొద్దున్న సాయంత్రం 100% పాలు పిండేటప్పుడు కానీ ఒక మనిషి అనేవాడు మనం ఉండాలి. బీహారాల మీద వదిలేయకూడదు, వాళ్ళు పని చేయరు. ఇప్పుడు మనకు ఉన్నారంటే కుర్రాళ్ళు మంచి వాళ్ళే దొరికారు. ఫస్ట్ ఒకటి తీసుకొచ్చాడు, వాడు మోసం చేసిపోయిండు. ఒక బీహారాన్ని తీసుకొస్తే వాడు 3 నెలలు ఉన్నాడు, వాడు చెప్పబెట్టకుండా ఒక రోజు 20,000 అడ్వాన్స్ తీసుకున్నాడు, రెండో రోజు గాయబ్. dairy అయితే లాభమే, ఓపిక ఉండాలి. నాకు ఇప్పుడుకిప్పుడు పెట్టేసి నాకు డబ్బులు రావు, 2 years అయితే ఓపిక పట్టాలి. మార్కెటింగ్ మెయిన్ మార్కెటింగ్ చేసుకోవాలి, ఓపిక పట్టాలి. నేను 10 గేదెలు పెట్టి కేంద్రానికి పోతానంటే సరిపోవు. 10 గేదెలు పెట్టుకో, నువ్వే చేసుకునే లెక్క అయితే 10 గేదెలు పెట్టుకో, ఒక్కడే పెట్టుకోవాలి. నువ్వు బీహారాలు పెట్టొద్దు, ఏం పెట్టొద్దు, నువ్వు కేంద్రానికి పోసుకుని నడుస్తుంది. ఇంకా దానాకైనా ఏం వేయొద్దు, పచ్చగడ్డి వేయాలి, అటు నువ్వు వచ్చిన పాలు పిండుకోవాలి అంతే. ఇవన్నీ దానాలు ఇవన్నీ వేసుకుని 100% మార్కెటింగ్ చేసుకోవాల్సిందే. దానాకి దానికి అసలు సరిపోదు. 100% సక్సెస్ఫుల్ అవుతుంది.